Komaram Bheem Asifabad జిల్లా జైనూరులో ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాయత్నం ఘటనపై బాధితురాలికి న్యాయం చేయాలని ఉస్మానియా ఆదివాసీ విద్యార్థులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. కలకత్తా, ఢిల్లీ లాంటి మహానగరాలలోని స్త్రీలకు రక్షణ కల్పించలేని ప్రభుత్వాలు ఎక్కడో మారుమూల గ్రామాలలో నివసించే ఆదివాసీ మహిళలకు ఎలా రక్షణ కల్పిస్తారని ఆదివాసీ విద్యార్థి సొందే అన్సర్ దూరం మండిపడ్డారు. అనంతరం హైకోర్టు న్యాయవాది విద్యార్థి నాయకులు why Diwakar, OU విద్యార్థి నాయకులు ఎం మహిపాల్ మాట్లాడుతూ నిందితుడికి కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉస్మానియా విద్యార్థులు Gangaraju, Mahipal, Sunil, Rohit, Narsimlu, Atram, Dinesh, O B C all India convener Ashok Poshan పాల్గొన్నారు.
ఆమె ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ గాంధీ ఆసుపత్రిలో ఉన్నది. ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వము తగిన చర్యలు తీసుకోవాలి, బాధితురాలకి న్యాయం చేయాలి. బాధితురాలికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది కాబట్టి కొంతమంది నేరస్తుడి తరపున పెట్టుబడిదారులు పెట్టుబడిదారులకు ఎట్లయితే చట్టము చుట్టంగా మారుతుందో అదే విధంగా నేరస్తుని రక్షించేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఖబర్దార్ చెప్తున్నాము, ఇలాంటి సంఘటనలకి వ్యతిరేకంగా ఉస్మానియా యూనివర్సిటీ పోరాడుతుంది. బాధితురాలికి న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే ఉస్మానియా యూనివర్సిటీ పెద్ద ఎత్తున విద్యార్థులందరము ఈ ఈ అంశం చివరి వరకు బాధితురాలికి న్యాయం చేయనంత వరకు కూడా మేము పోరాటం చేస్తూనే ఉంటాము. గవర్నమెంట్ కూడా ఇలాంటి చర్యల్ని తప్పుబట్టి నేరస్తులని ఇమీడియట్ గా జైల్లో తీసుకుపోయి బాగా ఫుడ్ పెట్టి మేపడం కంటే కూడా తగిన స్పెషల్ కోర్టు విధానంలో తీసుకెళ్లి తగిన విచారణ జరిపించి శిక్ష వెంటనే ఖరారు చేయాలి. చేసిన తర్వాత బాధితులు ఎవరు, బాధితుడికి న్యాయం జరిగినప్పుడు న్యాయ వ్యవస్థ ఎందుకు? భారతదేశంలో న్యాయ వ్యవస్థ మొత్తం కుంటుపడ్డదని చెప్పేసి ఈ సంఘటనల ద్వారా తెలుస్తున్నది. పోలీసు వ్యవస్థ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయము. ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే ప్రతి చోట స్త్రీలపైన జరుగుతున్నటువంటి దాడులు అనేకము. స్త్రీలపైన ఒక గంట గంటకు కాదు, ఒక ఒక మూడు నిమిషాలకు ఒక అత్యాచారం జరుగుతుంది, అత్యాచారం జరుగుతుంది. అయినా సరే ప్రభుత్వాలు ఇప్పటికి కూడా ఎన్నో చట్టాలు చేసినామని చెప్పి చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ఇప్పటికీ కూడా ప్రజల తరపున స్త్రీలపైన జరుగుతున్నటువంటి దారు దాడులకి సపోర్టింగ్ గా నిలవకుండా, వీళ్ళకి చట్టాలను కఠినంగా అమలు చేయకుండా విపరీతమైనటువంటి ధోరణిలో ప్రయాణం చేస్తున్నాయి. ఇదంతా మంచిది కాదు, గవర్నమెంట్ కూడా మంచిది కాదు. ఆదివాసీ మహిళల పైన జరుగుతున్నటువంటి అడుగడుగున ఈ హింసాకాండను ఆపాలి. లేదంటే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఖచ్చితంగా మేము మరో ఉద్యమానికి మేము కంకణం కట్టుకుంటాము. ప్రభుత్వానికి చెప్తూ ఉన్నాం, ఈ ఈ విషయం పైన ఖచ్చితంగా మీరు తగు చర్యలు తీసుకొని ఇమీడియట్లీగా అక్కడ ఉన్నటువంటి శాంతి శాంతి భద్రతలను కూడా మీరు సమాయత్తం చేసేసి మీరు అక్కడ ఉన్నటువంటి వన్ ఫార్టీ ఫోర్.
ముఖ్యంగా ఇలాంటి సంఘటనలు ఏవైతే ఈ బడుగు బలహీన వర్గాలపైన, ఎస్సీ ఎస్టీల పైన ఎక్కువ మోతాదులో జరిగినప్పుడు సమాజ స్పందన చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సమాజంలో ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ సమాజంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయ విధంగా ఈ యొక్క సంఘటనలు జరిగినప్పుడు దేశం మొత్తంగా కూడా స్పందించే విధానం చూస్తుంటే మనకు అర్థమవుతా ఉన్నది. కొంత కొన్ని వర్గాలకు మట్టుకు ఒక రకమైనటువంటి న్యాయం, మిగతా వర్గాల్లో ఏం జరిగినా కూడా సమాజానికి కనీసం చీమ కుట్టినట్టుగా కూడా ఉండకపోవడం అనేటువంటిది మనం చూస్తా ఉన్నాం. అదే విధంగా మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకనంటే ఈ యొక్క ఈ అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి మహిళల పైన రోజు నా మొన్ననే కాదు ప్రతిరోజు కూడా కొన్ని పదుల సంఖ్యలో కూడా అత్యాచారం దేశవ్యాప్తంగా జరుగుతా ఉన్నాయి. అది మనకు క్రైమ్ రికార్డ్ బ్యూరో గురించి చెప్తా ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఏదైతే ఎప్పటి నుంచో ఈ సంఘటనలు జరిగినప్పుడల్లా రోడ్ల మీదకి వస్తున్నాం, ప్రభుత్వాలను ప్రశ్నిస్తా ఉన్నాం, న్యాయం జరగాలని కోరుతా ఉన్నాం. కానీ ప్రభుత్వాలు కనీసం చీమకు చీమ కుట్టినట్టు కూడా వ్యవహరించకపోవడం అనేటువంటిది బాధాకరంగా. ఇంకో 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 వైపు చూసుకుంటే మరి ఆమె ప్రాణాలతో పోరాడుతూ ఉంది గాంధీ ఆసుపత్రిలో. కాబట్టి ప్రభుత్వం కూడా మరి ఇలాంటి ఇలాంటి విషయాలలో కొంచెం దుర్గా కొంచెం స్పీడ్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెడతారా లేకపోతే ఇంకేమైనా పెడతారా అని చెప్పి వాళ్ళు కూడా ఆలోచించి వెంటనే బాధితురాలికి తగినటువంటి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.